ఇది హోల్సేల్ కాబట్టి ఇలా సెట్ వైస్ తీసుకోవాలి. ఇలా ఆల్ కలర్స్ ఉంటాయి. ఇందులో కూడా number of models and number of brands దొరుకుతాయి అనమాట. ఫైవ్ అండ్ హాఫ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్ రూపీస్, టెన్ రూపీస్ అట్లా కూడా ఉంటుంది. ఫౌండేషన్ థర్టీ రూపీస్, లిప్స్టిక్స్ కూడా ఫైవ్ రూపీస్ అట్లా పడుతుంది. బాక్స్ వచ్చేసరికి సిక్స్టీ రూపీస్ అనమాట. ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇలా బాక్స్ లాగా తీసుకోవాలి, హోల్సేల్ కాబట్టి. సో మెటల్ బ్యాంగిల్స్ ఏంటంటే సెవెన్ ట్వంటీ రూపీస్ పడుతుంది బాక్స్ వచ్చేసరికి. ఇవి ఏంటంటే two sixty rupees, two fifty rupees, అలాగే త్రీ ట్వంటీ రూపీస్ ఇట్లా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా స్టోన్ అంతా కూడా బ్రైడల్ సెక్షన్. ఇవేంటంటే స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. హలో అండి, welcome to A P channel. నేను మీ సంతోషి. ఈ రోజు మనం హైదరాబాద్ చార్మినార్ ఉర్దూ గల్లీ టెక్స్టైల్స్ ప్లాజా సెకండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి గ్లోబల్ బ్యాంగిల్స్ అండ్ జ్యువెలరీకి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఏంటంటే కాస్మెటిక్ ఐటమ్స్, అలాగే వాటితో పాటు hair accessories, jewellery items, complete fancy items అన్ని కూడా దొరుకుతాయి అనమాట. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఫ్యాన్సీ స్టోర్ కానివ్వండి, జ్యువెలరీ స్టోర్ కానివ్వండి, బ్యాంగిల్ స్టోర్ కానివ్వండి, ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే వన్ స్టాప్ డెస్టినేషన్ అని చెప్పొచ్చండి. అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయి. అండ్ స్పెషల్గా వీళ్ళే బ్యాంగిల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారనమాట. మంచి క్వాలిటీ అండ్ మంచి ప్రైస్లో వీళ్ళ దగ్గర కలెక్షన్స్ దొరుకుతాయి. సో లేట్ చేయకండి, ఇక్కడ ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, ప్రైస్ ఎలా ఉన్నాయో అన్ని కూడా నేను మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదామా? సో స్టార్టింగ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంట్రన్స్ లోనే లెఫ్ట్ సైడ్ కాస్మెటిక్ సెక్షన్ ఉంటుందండి. ఏ సెక్షన్ ఆ సెక్షన్ సెపరేట్ గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఏంటంటే స్టార్టింగ్ ఫైవ్ రూపీస్ నుంచి, అంటే ఫైవ్ అండ్ హాఫ్ రూపీస్ నుంచి మనకి నెయిల్ పాలిషెస్ దొరుకుతాయి. ఇది హోల్సేల్ కాబట్టి ఇలా సెట్ వైస్ తీసుకోవాలి. ఇలా ఆల్ కలర్స్ ఉంటాయి. ఇందులో కూడా number of models and number of brands దొరుకుతాయి అనమాట. ఫైవ్ అండ్ హాఫ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్ రూపీస్, టెన్ రూపీస్ అట్లా కూడా ఉంటుంది. ఏదైనా సరే సెట్ వైజ్ పర్చేస్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇలా కాంపాక్ట్ పౌడర్స్ మనకి థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. సో ఇందులో కూడా డిఫరెంట్ బ్రాండ్స్ దొరుకుతాయి. అండ్ వీటితో పాటు ఇలాగ I lashes కానివ్వండి, I shades కానివ్వండి, మస్కారా కానివ్వండి, ఐలైనర్ కానివ్వండి, ఇలాగా మీరు చూసుకున్నట్లయితే ఫౌండేషన్ కానివ్వండి, ఇలా ఫౌండేషన్ థర్టీ రూపీస్. అలాగే ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ ఏంటంటే పార్లర్ వాళ్ళు యూజ్ చేసే స్క్రబ్స్ ఇవన్నీ కూడా హోల్సేల్లో దొరుకుతాయి. ఇలా ప్రైమర్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగ టిష్యూ పేపర్స్, ఇలాగా మేకప్ స్పాంజెస్ కానివ్వండి, ఇలా నాప్కిన్స్ కానివ్వండి. అండ్ ఇక్కడ చూసుకుంటే లిప్స్టిక్స్, లిప్స్టిక్స్ కూడా ఫైవ్ రూపీస్ అట్లా పడుతుంది. ఇందులో కూడా డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి. డిజైన్ బట్టి బ్రాండ్ని బట్టి ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. సో మీకు ఇట్లాగా లిప్స్టిక్స్లో కొంచెం ప్రీమియం క్వాలిటీ మేకప్ ఆర్టిస్టులు యూస్ చేసేవి కావాలనుకుంటే ఇట్లాగా కంప్లీట్ ప్రీమియం మేకప్ లిప్స్టిక్స్ అనేవి దొరుకుతాయి. సో వీటితో పాటు మిర్రర్స్, ఇలాగే ఇయర్ బడ్స్, అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే హెయిర్ డైస్, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఫాన్ పాండ్స్ బాక్స్ అనమాట. ఇవి ఏంటంటే సేలింగ్ పర్పస్ చాలామంది సేల్ చేస్తూ ఉంటారు. ఫైవ్ రూపీస్ పడుతుంది, ఇలా బాక్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇలా పారాణి, ఇలా చూసుకున్నట్లయితే kajal sticks and sindoor, magic lipstick, hair dryers, ఇలా మీరు చూసుకుంటే పార్లర్కి సంబంధించిన ఇలా ఫ్రూట్ ఫేషియల్ కిట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇవి ఏంటంటే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అట్లా పడతాయి అన్నమాట. క్రీమ్స్ ఇట్లా అన్నీ, అంటే మీకు కాస్మెటిక్స్ సంబంధించి ఒక మేకప్ ఆర్టిస్ట్ కానివ్వండి, అలాగే పార్లర్స్ వాళ్ళకి కానివ్వండి, కావాల్సిన అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయి అన్నమాట. కంప్లీట్ హోల్సేల్లో దొరుకుతాయి. అండ్ దీంతో పాటు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇవన్నీ కూడా display lipsticks, small lipsticks, nail polishes, ఇలా eyeliners, lip liners, eyebrow pencils ఇట్లా అన్ని కూడా. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లాగా రబ్బర్ బ్యాండ్స్ లో కూడా wide wide range of collections దొరుకుతాయి అనమాట. ఇదంతా కూడా బాక్స్ ఐటమ్ ఉంటుంది. మీకు బాక్స్ లా కావాలనుకున్న, ప్యాక్ లా కావాలనుకున్న బాక్స్ వచ్చేసరికి సిక్స్టీ రూపీస్ అనమాట. సో ఇందులో కూడా number of colours, special black, multi colour, ఇలా plain, small size, big size, ఇలా అన్ని రకాల రబ్బర్ బ్యాండ్స్ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ బ్యాంగిల్ సెక్షన్ లో చూస్తున్నాము. అండ్ ఇవన్నీ కూడా మీరు చూసుకున్నట్లయితే వన్ గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ అనమాట. ఇవన్నీ కూడా ఇలా బాక్స్ వైజ్ వస్తాయి. అండ్ ఇవేంటంటే ఇలాగ బాక్స్ లాగా తీసుకుంటే ఈచ్ పీస్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇలా బాక్స్ లాగా తీసుకోవాలి, హోల్సేల్ కాబట్టి. ఆ డజన్ ఉంటాయి అనమాట. డజన్ బాక్సెస్, ట్వెల్వ్ బాక్సెస్ ఉంటాయి. ఇలా బాక్స్ లాగా తీసుకోవాలి. ఇందులో కూడా సైజెస్ మొత్తం ఫోర్ సైజెస్ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ మీకు ఇలా గ్లాస్ బ్యాంగిల్స్ లో స్టోన్స్ కానివ్వండి, మెటల్ బ్యాంగిల్స్ కానివ్వండి, ఇలా అన్ని రకాల బ్యాంగిల్స్ ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయన్నమాట. సో మీకు కడా bangles, four bangles, six bangles, dozen bangles, two dozen bangles, ఇలా బాక్స్ ఐటమ్ ప్రీమియం క్వాలిటీలో కావాలి అని అనుకుంటే ఇక్కడ అన్ని రకాల కలెక్షన్స్ అవైలబుల్ గా ఉంటాయి. సో ఇవన్నీ కూడా కొరియన్ క్లిప్స్ అన్నమాట. ఇవి బాక్స్ ఐటమ్ వస్తాయి. ఇవి ఏంటంటే ఫ్లవర్ ప్యాటర్న్ లో చూస్తున్నాం. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. ఇలా పిల్లలకి చిన్న చిన్న క్లిప్స్ కానివ్వండి, అండ్ ఇందులో కూడా బ్లాక్, మల్టీ కలర్, అండ్ ఇలా బాక్స్ ఐటమ్, అండ్ దీంతో పాటు ఇలా రబ్బర్ బ్యాండ్స్ చూడండి, ఇలా ఫర్ టైప్ వస్తాయి. సో ఇందులో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్, క్లిప్స్ లో కూడా ప్లెయిన్, స్టోన్, అలాగే కొంచెం చూసుకున్నట్లయితే కొరియన్ ఐటమ్స్ ఇట్లా అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. రబ్బర్ బ్యాండ్స్ లో కూడా ఇలాగ ఆల్ కలర్స్ ఇలా ప్యాక్ లాగా వస్తాయి. ఇలా బాక్స్ ఐటమ్ తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ లాగా bracelets cum hair bands మెటల్లో చూస్తున్నాం. ఇవి హెయిర్ బ్యాండ్స్ అండ్ బ్రాస్లెట్ లో కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. టూ ఇన్ వన్ పర్పస్ ఇవి కూడా ఇక్కడ దొరుకుతాయి. అండ్ నెక్స్ట్ ఈ సెక్షన్ కనుక చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా metal bangles. So metal bangles ఏంటంటే సెవెన్ ట్వంటీ రూపీస్ పడుతుంది బాక్స్ వచ్చేసరికి. ఇందులో ఏంటంటే థర్టీ సిక్స్ డజన్స్ వస్తాయి. అండ్ ఇందు దీంతో పాటు ఎయిటీన్ కలర్స్ వస్తాయి అనమాట ఇందులో. సో ఇందులో కూడా మీకు number of models, plain metal bangles కావాలనుకున్నా, కొంచెం ఇలా డిఫరెంట్ స్టైల్లో కావాలనుకున్నా, సింపుల్ గ్లిటర్ వర్క్లో కావాలనుకున్నా, హెవీ రేంజ్లో కావాలనుకున్నా, ఇలా ప్రీమియం క్వాలిటీలో కావాలనుకున్నా, ఏ ప్యాటర్న్లో కావాలనుకున్నా సరే బాక్స్ వైజ్ తీసుకోవచ్చు అనమాట. ఇందులో అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయి. అండ్ దీంతో ఇక్కడ గోల్డ్ బ్యాంగిల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. చిన్నపిల్లలకి ఏంటంటే ఇలా గోల్డ్ బ్యాంగిల్స్ అనేవి ప్రెసెంట్ ట్రెండింగ్ కదా. సో ఇట్లాగా ఫోర్ బ్యాంగిల్స్, ఈ గోల్డ్ బ్యాంగిల్స్ ఏంటంటే అండ్ ఇందులో స్పెషల్గా దిష్టి గాజులు అంటారు కదా, బ్లాక్ గాజులు వేస్తారు పిల్లలకి. అవి థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. బాక్స్ వచ్చేసరికి థర్టీ రూపీస్, అందులో ఫోర్ సైజెస్ ఉంటాయి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్. సో పెద్దవాళ్ళకి కావాలనుకుంటే ఇట్లాంటి గోల్డ్ బ్యాంగిల్స్ కూడా దొరుకుతాయి.
అండ్ ఇలా స్పెషల్గా వాటర్ కలర్స్ కావాలనుకుంటే ఇలా వాటర్ కలర్స్, సింగిల్ స్టోన్. ఈ సెక్షన్ అంతా కూడా ఇలా metals and gold bangles. Telugu వాళ్ళు పెళ్ళిళ్ళలో ఈ బ్యాంగిల్స్ అనేవి బాగా ట్రెండ్ అవుతూ ఉంటాయి అనమాట. ఇవి ఏంటంటే two sixty rupees, two fifty rupees, అలాగే త్రీ ట్వంటీ రూపీస్ ఇట్లా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా స్టోన్ కంప్లీట్ ప్లెయిన్ అన్న, మల్టీ కలర్ అయినా, పర్ల్ కాంబినేషన్, స్టోన్ కాంబినేషన్, ఇలా అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయి. అండ్ నెక్స్ట్ ఇలా బాక్స్ ఐటమ్ ప్రీమియం క్వాలిటీలో చూస్తున్నాము. ఇవన్నీ కూడా మెటల్ వస్తాయి, మెటల్ అండ్ గ్లాస్ అన్నమాట. సో ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ. సో ఇందులో మీరు చూసుకున్నట్లయితే ఇలాగా కడా బ్యాంగిల్స్ కానివ్వండి, అండ్ ఇలాగా మీరు మెటల్లోనే థ్రెడ్ బ్యాంగిల్స్ కానివ్వండి, అండ్ మెటల్లో ఇలాగ మిర్రర్ బ్యాంగిల్స్, అండ్ ఇట్లాగా పర్ల్ బ్యాంగిల్స్, మెటల్లోనే ఇలాగ యాంటిక్ బ్యాంగిల్స్, ఇలా పర్ల్ కాంబినేషన్, ఇలా మెటల్ బ్యాంగిల్స్, ఇలా టూ బ్యాంగిల్స్, ఫోర్ బ్యాంగిల్స్, ఇలా బాక్స్లో ఏంటంటే ఇలా ప్యాక్ వైజ్ వస్తుంది హోల్సేల్ కాబట్టి ఇలా హోల్సేల్ లాగా మీరు పర్చేస్ చేసుకోవాలి బాక్స్ లాగా. అండ్ నెక్స్ట్ మీకు ఇలా సింగిల్ కలర్లో డిఫరెంట్ సైజెస్ కావాలనుకున్నా, ఇలా ఒకటే ప్యాటర్న్లో ఆల్ కలర్స్ కావాలనుకున్నా సరే ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. సెక్షన్ అంతా కూడా అదే సెక్షన్ అనమాట. ఫోర్ బ్యాంగిల్స్, సైడ్ బ్యాంగిల్స్ అంటారు కదా, బ్యాంగిల్స్ అని కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ మీరు చూసుకున్నట్లయితే సో ఇదంతా కూడా బ్రైడల్ సెక్షన్. ఇవేంటంటే స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. ఎక్కువ బ్రైడల్స్ రెడ్ యూస్ చేస్తారు కాబట్టి ఇలా బ్రైడల్స్లో బ్రైడల్ బ్యాంగిల్స్లో ఇలా రెడ్లో కూడా మీకు స్పెషల్ కలెక్షన్స్ దొరుకుతాయి. అండ్ వీటితో పాటు ఇలాగా మిర్రర్ బ్యాంగిల్స్ కానివ్వండి, స్టోన్ బ్యాంగిల్స్ కానివ్వండి, పర్ల్ కాంబినేషన్ బ్యాంగిల్స్ కానివ్వండి, ఇట్లా మెటల్లో కావాలనుకుంటే ఇక్కడ చాలా రకాల కలెక్షన్స్ దొరుకుతాయి. అండ్ వీటితో పాటు చూసుకున్నట్టయితే బ్రైడల్లోనే ఇన్ని కలెక్షన్స్ ఉన్నాయి చూడండి. బ్రైడల్లో మీకు లైట్ కలర్ కాంబినేషన్ అయినా, డార్క్ కలర్ కాంబినేషన్ అయినా, డ్యూయల్ కలర్స్ అయినా, మల్టీ కలర్స్ అయినా మీకు ఇట్లా అన్ని రకాల ప్యాటర్న్స్ దొరుకుతాయి. ఇలా లేటెస్ట్ ట్రెండీ ప్యాటర్న్స్ కావాలనుకున్నా సరే ఇట్లా ఇవన్నీ కూడా మోడల్స్, ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా. సో నెక్స్ట్ ఇలాగా మెటల్లో కావాలి బ్యాంగిల్స్ అనుకుంటే ఇవి కూడా ప్లెయిన్ ఉంటాయి, డ్యూయల్ కలర్స్, మల్టీ కలర్స్, ఇట్లా కొంచెం ప్రీమియం క్వాలిటీ అనమాట. వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి అన్ని కూడా ప్రీమియం క్వాలిటీ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇలా సైడ్ బ్యాంగిల్స్లో ఇలా ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి అనమాట. ఇవి ఏంటంటే ఫోర్ బ్యాంగిల్స్ సిక్స్టీ రూపీస్. అట్లాగే మీరు చూసుకున్నట్లయితే ఇట్లాగా ఎయిట్ బ్యాంగిల్స్ సిక్స్టీ రూపీస్, ఇట్లా అన్ని రకాల కలెక్షన్స్ దొరుకుతాయి అనమాట. మిర్రర్, ప్లెయిన్, ఇలాగా స్టోన్ వర్క్, ఇందులో మెటల్ ఉంటుంది, అలాగే గ్లాస్ బ్యాంగిల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ వీటితో పాటు ఇలా మెటల్లోనే ఇలాగా హ్యాంగింగ్ బ్యాంగిల్స్, లట్కన్ బ్యాంగిల్స్ అంటారు కదా, ఇందులో మీకు సిల్వర్, మీకు ఇలా గోల్డ్ ప్యాటర్న్ అంటే గోల్డ్ ప్యాటర్న్. సో ఇట్లా ఇందులో నెంబర్ ఆఫ్ మోడల్స్ అనమాట. ఇలా కడా బ్యాంగిల్స్ కావాలంటే కడా బ్యాంగిల్స్, ఇలా మల్టీ కలర్స్ అంటే మల్టీ కలర్స్, ఇట్లా అన్ని రకాల కలెక్షన్స్, స్పెషల్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి.